హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. ఇక టైము ఫోర్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. ఆ రోజు శనివారం అన్నమాట, అంటే మొన్న సాటర్డే. టైం నాలుగున్నర అలా అవుతుందిలే, నాలుగు ఇరవై అలా. ఇక నేనేమో లేచి స్నానం చేసేసి శారీ వేసేసుకొని టీ కూడా తాగేస్తున్నా. అంటే మా వదిన ఫోన్ చేసిందండి, మూడు గంటలకు అలా ఫోన్ చేసి ఆ ఊరు వెళ్దాము అని చెప్పింది హఠాత్తుగా. అంటే పక్క రోజు సండే కదా, హాలిడే కాబట్టి సరే వెళదాంలే అని చెప్పేసి, నాకు హాలిడే కాదు మా వదినకి హాలిడే అన్నమాట. సరే వెళ్దాంలే వదినా అని ఇదిగో లేచి రెడీ అయిపోయా. అంటే ఐదింటికల్లా వెళ్దామని చెప్పింది, అందుకే త్వరగా టీ కూడా తాగేస్తున్నా. కానీ అప్పుడు బయలుదేరలేదులే, మేము ఫైవ్ థర్టీ అలా అయింది బయలుదేరే లోపల, సిక్స్ కూడా సిక్స్ కూడా అయిపోయిందిలే. నేనైతే ఇక్కడి నుంచి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక అక్కడి నుంచి వెళ్ళామండి. నేను, మా వదిన, అలాగే మా చరిష్మా, మేము ముగ్గురం బయలుదేరాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. వీడియోని కంటిన్యూ చేసేద్దాం. ఇక నేనైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇక మేమంతా కలిసి బయలుదేరేసాము, నేను, మా వదిన, మా చరిష్మా అన్నమాట. ఇదిగోండి మా వదిన, మా చరిష్మా. ఇక అక్కడ ఆటో ఎక్కుతామండి. యాక్చువల్లీ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చండి, దగ్గరే. అంటే బజార్లోకి వెళ్ళి మా మామూలుగా కూరగాయలు కూడా తీసుకోవాలన్నది. ఇక మా దగ్గర లగేజీలు ఉన్నాయి కదా, సో అందుకే ఆటో ఎక్కి అక్కడ దిగుతాము. దగ్గరేనండి, నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. పైగా ఈవినింగ్ టైము, ఎండ కూడా లేదు కాబట్టి హ్యాపీగా వాకింగ్ లాగా ఉంటుంది, నడిచి వెళ్ళిపోవచ్చు. కానీ మా దగ్గర కొంచెం లగేజీలు లగేజీలు కూడా ఉన్నాయి కాబట్టి ఇక ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్కేసి మళ్ళీ బజార్లో దిగేసి మా వదినేమో మా అమ్మ వాళ్ళకి కూరగాయలు కూడా తీసుకొని ఇక మళ్ళీ మా ఊరికి వెళ్ళే ఆటో కూడా ఎక్కేసి ఇదిగోండి ఇంటి దగ్గర కూడా దిగేసామన్నమాట. ఇక ఇక్కడ మేము వెళ్ళే లోపల మా అమ్మ అయితే అన్నం చేసుకుంటూ ఉందండి. అంటే మాకైతే వండొద్దని చెప్తాము మేము, ఎందుకంటే మేము మా మామయ్య వాళ్ళ ఇంట్లో తింటామండి. అంటే మా మౌనిక వాళ్ళ ఇంట్లో, మా మేనమామ ఇంట్లో అన్నమాట. మా మౌనిక కూడా ఉంది కాబట్టి మా అమ్మనైతే వండొద్దని చెప్పాము. అంటే ఒకవేళ ఇక్కడ తినాలన్నా వెళ్ళి వండుకుంటామండి, వెళ్ళి మా వదిన వండుతుంది అన్నమాట. సో అందుకోసం వద్దు, మేము అక్కడ ఉంటాంలే, మౌనిక కూడా ఉంది కదా, అందరం అక్కడే వెళ్ళి వండుకొని తింటాంలే అని చెప్పేసి ఆల్రెడీ మా అక్క వండేసి ఉంది అక్కడ కూడా, మా మామయ్య భార్య, అంటే మేము వస్తామని తెలుసు. సో అందుకే మా మౌనిక వాళ్ళు ముందుగానే వంట అయితే చేసి పెట్టేస్తున్నారు. ఇక ఇక్కడ మా వదిన కూరగాయలతో పాటు వేరుశెనగకాయలు కూడా తెచ్చిందన్నమాట. ఇక ఇవి ఇక్కడ వద్దులే వదిన, ఇక అక్కడే ఉడకబెట్టుకుందాంలే, మనం అక్కడికే వెళ్తున్నాం అన్నాం కదా, సో అక్కడే ఉడకబెట్టుకుందాంలే అని చెప్పేసి మా మామయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాము. ఇదిగోండి ఈ కూరగాయలన్నీ ఎక్కడొక్కడ సర్దిచ్చేసి అమ్మకి వేరే వేరే కవర్లలో వేసేసి అవన్నీ ఇక మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తామండి. కూరగాయలు కూడా భలే ఫ్రెష్గా ఉన్నాయండి. వంకాయలు కానీ చిక్కుడుకాయలు, చామగడ్డలు, అలాగే ఆకుకూర కూడా భలే ఉంది. చూడండి ఎలా ఉందో, పెద్ద కట్టలండి, భలే ఫ్రెష్గా ఉందన్నమాట. అంటే మా వదిన కూడా బాగా ఏరుకొని ఏరుకొని వస్తుంది అన్నమాట. అంటే మంచిగా తాజాగా ఉన్నటివి ఉన్న దగ్గర తీసుకొస్తుంది. మా అమ్మ అయితే ఈ పాటికే వండేసుకుంటుంది, కానీ ఈరోజు మేము వస్తున్నామని కొద్దిగా లేటుగా వండుకున్నట్టుంది. కర్రీ అయితే మధ్యాహ్నం ఉందే చేసుకున్నట్టుంది. ఆకుకూర పుల్లకూర ఏదో చేసుండింది. ఇక కూర అయితే ఒక పూటే చేస్తుంది. అంటే వాళ్ళిద్దరే కదా, అమ్మ నాన్నే కాబట్టి అన్నం ఒకటే ఇప్పుడు చేసుకుంటుందన్నమాట వేడిగా. ఇక్కడ మీరు అనుకోవచ్చండి, ఏం మీ అన్నయ్య వాళ్ళు మూడంతస్తుల బిల్డింగ్లో ఉంటారు కదా, మీ అన్నయ్య వాళ్ళు ఇల్లు చూపిస్తూ ఉంటావు, అలాగే నువ్వు కూడా అక్కడే ఉన్నావు కదా, మీ అమ్మ నాన్న వచ్చి మీ దగ్గరే ఉండొచ్చు కదా, మీ అన్నయ్య వాళ్ళ దగ్గర ఉండొచ్చు కదా అని అంటారేమో. వస్తారండి, మా అన్నయ్య వాళ్ళ దగ్గర వస్తారు. వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగోలేకపోతే వచ్చి, అంటే మరీ బాగోలేదు ఇక మా వల్ల కాదు అనుకుంటే వచ్చి నాలుగు రోజులు ఉండి తర్వాత వచ్చేస్తారండి. అంటే వాళ్ళకి ఇక్కడ ఉండడమే కంఫర్ట్ అన్నమాట. ఆ ఊర్లో, మా ఊర్లో తిక్కవరంలో ఉండడమే కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే స్వేచ్ఛ. అంటే ఇక్కడ ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, అంటే మా అన్నయ్య వాళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా ఉంటే ఎలా ఉంటుందంటే పంజరంలో చిలుకను బంధించినట్టు ఉంటుందండి. వాళ్ళకి స్వేచ్ఛ ఉండదన్నమాట. అంటే ఎప్పుడెప్పుడు వెళదామా ఎప్పుడెప్పుడు వెళదామా అని ఉంటుందన్నమాట. ఎంత బిల్ ఎంత ప్యాలెస్ అయినా సరే వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళి ఉండడమే వాళ్ళకి ఇష్టం అండి. అంటే ఇక్కడ ఉంటే వాళ్ళకి కాళ్ళు కట్టేసినట్టు ఉంటుంది అన్నమాట. అంటే లోపలే ఉండాలి కదా, అక్కడక్కడే ఉండాలి. అదే అక్కడ అనుకోండి, పుట్టి పెరిగిన ఊర్లో కాబట్టి, అంటే మొదటి నుంచి అక్కడే ఉన్నారు కాబట్టి ఆ పక్కింటి వాళ్ళు ఈ పక్కింటి వాళ్ళు అటు పోతూ ఇటు వస్తూ మాట్లాడుతూ అలా ఉంటారు కదా. సో వాళ్ళకి అది బాగుంటుంది. మనకైనా అంతేనండి, ఎవరికైనా అంతే అన్నమాట. మనమైనా వేరే ఊర్లో ఉండి ఒక నాలుగు రోజులు ఉన్నామనుకోండి, అది మన ఇల్లు పూరి గుడిసైనా సరే అబ్బా ఎప్పుడెప్పుడు వెళ్ళి మన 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 ఇంట్లో పడతాం పడదామా అన్నట్టు ఉంటుంది. సో అలా అన్నమాట వాళ్ళకు కూడా. ఇక్కడ ఉంటే వాళ్ళకి బంధించినట్టు ఉంటుందన్నమాట. అదే ఊర్లో ఉన్నారనుకోండి, చుట్టుపక్కన వాళ్ళ పలకరింపులు అవన్నీ వేరే రకంగా ఉంటాయి కదా. ఇదేమి ఇక్కడ కూడా ఉంటాయి, కానీ ఇక్కడికి అక్కడికి తేడా అదే అన్నమాట. అంటే ఎవరైనా సరే మొదటి నుంచి ఊరును ఊరిని ఇష్టపడతారండి. ఇప్పుడు అంతెందుకండి, నేను నన్ను చూడండి, నేనైనా సరే ఇప్పుడు అది నా పుట్టిల్లే, నేను వెళ్ళి రెండు రోజులు ఉంటే చాలు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతానా అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో అలా ఎవరు ఎక్కడ ఇష్టపడి ఎవరు ఎక్కడ అలవాటు పడతారో అక్కడ ఉండడానికి ఇష్టపడతారండి. మా అన్నయ్య వాళ్ళు కూడా పిలుస్తూ ఉంటారు, ఇక్కడికి వచ్చేసేయండి ఇక్కడికి వచ్చేసేయండి మీరు అని చెప్పేసి అన్న వదిన. ఇక వాళ్ళు చేసుకోలేనప్పుడు, ఇక మా వల్ల కాదు అన్నప్పుడు వస్తారండి. అదే చెప్పినట్టు మరీ చేసుకోలేనప్పుడు ఇక్కడ వచ్చి నాలుగు రోజులు ఉన్నారనుకోండి, ఎప్పుడెప్పుడు ప్రాణం కుదుట పడుతుందా, ఎప్పుడు వెళదామా అని ఉంటారండి. అదే ఒక్కళ్ళే ఉంటే తప్పదు, ఎక్కడైనా ఉండిపోవాలి. ఇక అమ్మా నాన్న ఇద్దరు ఒకళ్ళకొకడు ఒకళ్ళకొకళ్ళు తోడున్నారు కాబట్టి సో వాళ్ళిద్దరు ఉండడానికి ఇష్టపడతారన్నమాట. అసలు మరి ఈ వయసులో అయితే వాళ్ళు ఒకళ్ళని విడి ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేరండి. అంటే ఈ వయసులోనే మరీ వాళ్ళకి తోడు కావాలి. ఉన్నారనుకోండి, ఇద్దరు ఉన్నారనుకోండి, వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఈ వయసులో ఉండలేరన్నమాట. ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేరు, అలా ఉంటుందన్నమాట వాళ్ళ మధ్య ప్రేమ అనేది. ఇప్పుడైతే మరి ఎవరికైనా, మా అమ్మ నాన్నకే కాదు ఎవరైనా చూడండి, పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేరన్నమాట. అలా ఉంటుంది వాళ్ళ మధ్య బంధం. అదే భార్యాభర్తల బంధం అంటారే, అదేనన్నమాట. ఇక ఇక్కడ తెచ్చిన కూరగాయలన్నీ అమ్మకు సర్దిచ్చేసి ఇక మా లేకే వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళేసి లేకే వాళ్ళని కూడా పలకరించేసి మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇదిగో ఇక్కడికి వచ్చే లోపల మా వాళ్ళైతే కర్రీ అయితే రసం చేసి, అలాగే వంకాయ ఫ్రై, అలాగే రోటి పచ్చడి కూడా చేసేస్తున్నారు. అన్నం వండుతూ ఉన్నారన్నమాట ఇప్పుడు. ఇక ఇక్కడ మేము వస్తూ వస్తూ ఇదిగో మా వదిన వాళ్ళు కొబ్బరి బర్ఫీలు తెచ్చారు. ఇవి షాపులో ఉన్నటువంటి మా అన్నయ్య వాళ్ళ షాపులో ఉంటాయి అన్నమాట. ఆ కొబ్బరి బర్ఫీలు రెండేమో మా లేకే వాళ్ళకి, రెండేమో ఇక్కడికి తీసుకొచ్చాము. సో ఆ కొబ్బరి బర్ఫీలు ఎవరు వద్దు వద్దు అంటున్నారన్నమాట. అబ్బా మాకొద్దు, అవి మేము తినము అనని.
ఏం చేస్తుంది లియాలా?
ఇక ఇక్కడ మా మామయ్య అయితే ఒకటి తినేసాడండి.
బజ్జీలు తింటా ఉన్నారు.
ఆ తర్వాత నేను కూడా కొద్దిగా చుంచుకుంటే అబ్బా నాకు ఇప్పుడు వద్దు, అది నాకేమో కొబ్బరి వాసన వస్తుంది, అది ఎండు కొబ్బరి వాసన అనిపిస్తుంది. తర్వాత వాటి కోసం లాస్ట్లో వెంపర్లాడామండి. అంటే అన్నం తిన్న తర్వాత నాకు స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయని చెప్పాను కదా, సో అన్నం తిన్న తర్వాత అవి ఉన్నాయా అవి ఉన్నాయా అని అడిగాను అన్నమాట. ఇక ఇక్కడ మా వదిన వేరుశనక్కాయలు కూడా తెచ్చింది కదా, సో ఆ వేరుశనక్కాయలను అయితే మా అక్క అయితే ఉడకబెట్టేసింది. ఇక అన్నం కన్నా ముందు అవి తింటున్నాము స్నాక్ లాగా, అందరం కూర్చొని ఇక్కడ వేడివేడిగా అప్పటికప్పటికి ఉడకబెట్టిస్తే ఇక అందరం కూర్చొని తినేస్తున్నాము. యాక్చువల్లీ చెప్పాలంటే ఆ వేరుశనక్కాయలన్నీ నేను తినేయగలనండి. అవి అందులో లావు లావుగా ఉన్నాయి, కొన్నిట్లో పప్పులు ఉండవు, కొన్నిట్లో పప్పులు ఉంటాయి. నాకు చాలా ఇష్టం అండి. మా అలక్స్ కూడా తెస్తుంటాడు. మామూలుగా నాటుకాయలు ఉన్నాయనుకోండి, చిన్న చిన్న కాయలు నాటుకాయలు ఉంటాయి కదా, అవైతే ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ చిన్న చిన్నవి పప్పులు బాగా పుష్టిగా ఉంటాయి వాటిల్లో. ఇవి కూడా ఒక్కొక్కసారి బాగుంటాయి, ఒక్కొక్కసారి కొన్నిట్లో పప్పులు ఉండవు, కొన్నిట్లో పప్పులు ఉంటాయి. అలా ఇక అందరం ఉన్నాం కాబట్టి ఇక కొద్ది కొద్దిగా అందరం ముందు స్నాక్ లాగా తినేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు కొంచెం వింటర్ లాగే ఉంది కాబట్టి, కొంచెం మంచు మంచుగా కొంచెం చలిగా ఉంది కాబట్టి ఇలా వరండాలో కూర్చొని తింటున్నాము. అదే సమ్మర్లో అనుకోండి, మార్చి ఏప్రిల్లో బాగా పీక్స్లో ఎండలు ఉంటాయి. అప్పుడైతే ఆరు బయట మంచాలు వేసుకొని ఆ మంచాల మీద పడుకొని ఆరు బయట ఇక బయట కూర్చొని తింటూ ఉంటే భలే సరదాగా ఉంటుందిలే. ఇప్పుడు కూడా చాలా సరదాగా భలే అనిపిస్తుందండి. అందరం ఉన్నాం కదా ఇలా మాట్లాడుకుంటూ తింటుంటే, మా మామయ్యతో జోకులు వేసుకుంటూ, ఆయన మాతో జోకులు వేసుకుంటూ, అంటే మేము చిన్నప్పుడు చేసిన పనులు ఉంటాయి కదా అవన్నీ చెప్తుంటాడండి మా మామయ్య. మేము వెళితే చిన్నప్పుడు ఇలా చేశారు అలా చేశారు మీరు అని చెప్పి అవన్నీ చెప్తూ ఆయనతో మేము జోకులు వేసుకుంటూ, మాతో ఆయన జోకులు వేసుకుంటూ అలా సరదా సరదాగా గడిచిపోతుంది అన్నమాట. అడగాది ఏడు కూర్చుందిరా తెలుస్తుంది. అందరం తీసుకున్నావురా, అందరం తీసుకున్నావురా, చరిష్మా చేస్తుందిరా.
కాలు మీద కాలు, కాలు మీద కాలు వేసుకో.
అమ్మా అయ్యా అయ్యా
దా ఇటు పెట్టు, ఇటు పెట్టు, పెట్టు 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 పెట్టు.
ఇప్పుడు అట్టట్లేరా? దీంట్లో వైట్ని వైట్ చేసి
కాదు నువ్వు. ఇక ఇక్కడ చూసారా మా మామయ్య అంటే ముందు తీసిన క్లిప్లో లుంగి అలాగే టీషర్ట్ వేసుకున్నాడు కదా, అప్పుడు మాత్రం వీడియో తీస్తుంటే అబ్బా వద్దులే అబ్బా వద్దులే అనేవాడు. ఇక వీడియో తీస్తాను అనే లోపల చూసారా ఎలాగూ ఇక నైటు చలి కాబట్టి స్వెట్ షర్ట్ అలాగే ప్యాంట్ వేసుకొని వచ్చేసాడు. అందుకే మేము ఆట పట్టిస్తున్నాం అన్నమాట, ఇలా కూర్చో అలా కూర్చోనని. చూడండి అమ్మా ఈ వీడియోలకి ఫోటోలు తీయమని డ్రెస్అప్ అయిపోయి వచ్చేసాడు అని చెప్తున్నాము. ఇక ఇప్పుడు తినేస్తున్నాం అన్నమాట, డిన్నర్ టైము. ఇక అన్నీ తెచ్చిపెట్టుకొని ఇక అందరం కూర్చొని ఇక్కడే వరండాలోనే కూర్చొని తినేస్తున్నాము. ఇదిగో పప్పు, పచ్చడి, రసము. అంటే పప్పు మధ్యాహ్నం ఉందిలే, కొంచెమే ఉంది. వంకాయ ఫ్రై, అంతే. ఇక్కడ మా చరిష్మా కూర్చుంటుంటే చిన్న పురుగు ఉంది కదా, బురగ పురుగు అంటారు కదా, సో అది ఆ అమ్మాయి కాలు కింద పడ్డట్టుంది, అంటే అటు వచ్చినట్టుంది. ఆ పిల్ల దాన్ని చూసి అమ్మ అంటూ లేస్తుంది అనమాట.
బాగుంటుంది.
ఆ వీడియో ఆపరేట్ చేసేవారు.
సారు చేస్తాడు, ఇదిగో సారు చేస్తాడు పచ్చడి.
ఎందుకంటే ఒక టమాటా ఎక్కువే బాబు.
చేస్తుందా? పప్పు బాగా చేస్తాడు. వంకాయ బజ్జి పుల్లంగా ఉంది.
గోరంత తీసుకొచ్చింది టమోటా లేదు.
మన కూర ఏమో కూర చేసింది ఆకుకూర కాదు పాప కొంచెమైనా.
నేను నిన్న తింటలే పై తెలుసు చాలా
అది కారం కారం.
నువ్వు తినకపోతే పచ్చడి తినేసారు, అయిపోయిందా?
ఇది నేనైతే నుండు అనుకుంటున్నా.
కాదు పొలాల పెట్టుకో పప్పు.
బాబు తింటా నేను అదే అన్నా. ఉండి పచ్చడి ఏడకపోతాను, మన ఇంట్లో తింటానక్క, ఎడ తిన్నాడు బాబు తింటా.
ఒక్కరోజు ఎక్కువ.
తీ అది తాలింపు నేను భలే ఉంది గరిట,
తీసుకోవడానికి బాగుంటుంది.
బాగుందిలే.
పచ్చడి ఉంటే పచ్చడి బాగా
ఇంకేసేనా? ఏమేలా
పప్పు వేసుకుంటా.
బాగా
మిర్చిలు ఎవరు తినేదే?
Water water
water అంటమ్మా. ఇదయ్యా water, water water. English man ఇక్కడ కూడా ఒక ఆయన ఉన్నాడు. వాటర్ వాటర్ పోనీలే, మంచిదే కదా, నేర్చుకుంటున్నా.
బాబు చాలా పదాలు వాడతాడు.
చేసానా?
ఏయ్
చాలు.
పప్పు తినరా?
చాలు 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 చాలు.
దాన్ని ఏమంటారు?
రసం
చాలువా?
చేరువా
చేరువ.
షేరువా షేరువా కోడి పుట్టిన
అదేంటి వాళ్ళు రేపు పొద్దున నాటుకోడి చేస్తారంట. నాటుకోడి చిల్లిగారే, ఆ చిల్లిగారే నాటుకోడి అంటమ్మా.
ఇదే
పప్పు కాదు, సారీ వదిన, చిల్లిగారే నాటుకోడి.
పచ్చళ్ళు మిర్చిలు బాగుంది.
టూ హండ్రెడ్ తెచ్చేస్తా, టూ తెచ్చేస్తా, టూ హండ్రెడ్ ఇవ్వు.
గారెలు వడలు నేను చిల్లి టూ హండ్రెడా?
టూ హండ్రెడ్ అంట.
సిల్క్ గారు
మా మేము తినాలని రోజు చిల్లిగారే మా ఇంట్లో.
మా తినాలా
వైసీపీ
అడుగు
డీప్లో పెట్టుకుంటుంది.
అదిగో అడుగు, అంతే, ఏం మొలగరు.
అనుకున్నప్పుడల్లా బయట తీసుకుని వడలు చేసుకుని తింటారు వాళ్ళు. చికెన్ కూడా ఎప్పుడు రెడీగా ఉంటుంది.
ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు.
చేపలు
చేపలు సాగేస్తాము గజాతుందా చేప చేమ సాగేస్తుంది.
ఎందుకు చేపలా? మేమెందుకు తాగుతామా పక్కన
తోమి చేస్తున్నా బాబా, తోమి చేస్తున్నా.
నేను ఒకసారి అవి తాగుతాను తెలుసా నీకు?
కాదు నీ తాగుతాను కాక మరి చేప చెప్పు చెప్పు అవుతుందా?
మొన్న ఊరు ఊరికి తీసుకెళ్ళాననే ఒకరోజు. అవునులే, అప్పుడు చేతులన్నీ
సుమతక్క నెల్లూరు చూపి పాపం సుమతక్కది అంటుంది శాలమ్మ.
ఒకరోజు నేను తీసుకున్నాను ఆ చేపలు, జిలేబీ చేపల. అప్పుడు సాయంకాలం అది టైం సిక్స్ అలా అవుతుంది. ఫస్ట్ రెండు సార్లు తోమేస్తున్నా నేనే, నాకు చేతులన్నీ గీరుకోపోయి అట్లా అనిపిస్తున్నా నొప్పి నొప్పిగా, ఇంకా గిన్నెలు తోమలేక ఎన్ని ఉంటుల్లా. సరే ఒకసారి తీసుకున్నా, అబ్బా అసలు తోమబుద్ధి కాదు, తోమలేను అని చెప్పేసి ఊరికి తీసుకెళ్ళిపోయాం. వీళ్ళు ఫోన్ చేశారు, నేను అంతకుముందు సంతోషం ఫోన్ చేశాను, పిండి తెచ్చేయడానికి సంతోషం రమ్మన్నా. వీళ్ళు ఫోన్ చేశారు పంపిస్తాను కానీ ఇప్పుడు వద్దు మాయ, నేను ఊరు వెళ్ళి ఉన్నాను చేపలు తోమించుకోవడానికి అన్నానమ్మా. అప్పుడు దుర్గా కూడా ఓ ఆ యొక్క చేపలు తోమించుకోవడానికి కొండ కొండకు పోయిందంట అని చెప్పేసి వాడు కూడా అప్పుడు అది వాళ్ళు
ఆడు
చేతికి జరిగిందా ఇంకోటి ఎడలిపోయిందా?
మాధవి ఉన్నాడా ఆగం చిచ్చిలాగా నేను కూడా హెల్ప్ చేస్తాను మామూలుగా అందులో
చేసేస్తా.
అలా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ అన్నం అయితే తినేసామన్నమాట.
ఇక ఇక్కడ అన్నం అయితే తినేసామా. తినేసి నాకు తిన్న తర్వాత స్వీట్ క్రేవింగ్ ఉంటుంది కదా, చెప్పాను కదా ఇందాక కొబ్బరి బర్ఫీ కోసం మళ్ళీ అందరం పాకులాడామని. ఇక ఒకటైతే పూర్తిగా మా మామయ్య తినేసాడు. ఆహా, కొంచెం తిని కొంచెం ఉంచాడంట, ఒకటి కనిపించలేదు, అది ఎట్టుపోయిందో ఏంటో. సరే ఆ కొద్దిగా ఉండింది కదా, అందరం తలా కొంచెం తిన్నాము మళ్ళీ. ఇక ఇక్కడ అది సరిపోలేదు. ఇక్కడ ఇందాక వస్తూ వస్తూ మా వదిన ఇదిగో తిరుమల లడ్డు కూడా తెచ్చిందనమాట. మళ్ళీ ఆ లడ్డూని అందరం కలిసి కూర్చొని తింటున్నాము. ఇలా మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ సరదాగా కాసేపు ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ మా మామయ్యకి కూడా తిన్న తర్వాత, అన్నం తిన్న తర్వాత కూడా ఇలా తిన్ తినేదానికి కావాలండి. ఆయనకు కూడా అదే అలవాటు ఉంది, ఏదో ఒకటి తింటూ ఉంటాడు అన్నం తిన్నా కానీ. సో అలా ఆ జీన్స్ అన్నమాట మాకందరికీ అలా వచ్చిందన్నమాట. నాకు కూడా అలా తినే అలవాటు.
ఇక్కడ వీళ్ళిద్దరు డ్రెస్సులు
భలే మ్యాచ్ అయిపోయినాయి అనుకోకుండా. మా వదిన శారీ, అలాగే మా మామయ్య టీ షర్ట్, అదే స్వెట్ షర్టు. ఇక్కడ ఇందాక మా మామయ్య కొబ్బరొచ్చు చుంచుకొని తిన్నాడన్నమాట. నేను తమాషాకు అలా అంటున్నాను, ఎంగిల్ చేసి పెట్టావా అని. తినేసింది ఇదే
అది కాదు, నేను పూర్తి చేసిన,
ఉండిందిలే, నేను కొద్దిగా దుంచుకునేకి.
ఎంగిల్ చేస్తుంటావు, కొరుకుంటావు.
నేను పూర్తి చేసి పాత్ర, నేను పూర్తి చేసిన ఊరికే
యా ఎంగేజ్ చేసి తినవా? ఎంగేజ్
అదేంటి మీదే లడ్డు?
నేను పూర్తి తినేసిన. నేను మిగిలిన ఎక్కువ తిన్నా, విలేజ్ గేజ్ ఉండదు. విలేజ్ నా నా చెయ్యి పడదనుకో,
ఆయన ఎవరు ఎంగులు తినడమ్మా తెల్ల.
నా చెయ్యి నా చెయ్యి పడదనుకో, నాకు ఉండదు అది.
యా పైనుంచి దిగినాయి నువ్వా? మహి మహి
మొత్తం తినేస్తా.
అమ్మా ఇదేంది గట్టిగా ఉంది, చుంచండి మేము ఒకరవా.
నోట్లో వేసుకో అంతే.
అది అందుకు కాదు, నేను దీన్ని పట్టుకున్నాను కదా అందుకోసం.
చిన్న ముక్క ఏమన్నాక
ఇదో కవర్ అండి,
ఆయన కాడిచ్చి
తినగానే పిల్ల,
ఇదిగోమా.
నాకు సిగరెట్ లేదు కాబట్టి తింటున్నా.
అంత వద్దు, కొద్దిగా చిన్న ముక్క.
అది నోట్లో వేసుకోగానే చాలా ఎరా తినవు నువ్వా?
కొబ్బరి తిన్నవా చా అంటుండ వాడు తగుపోయినాడు.
అదో కోపమా?
ఏంది బే
ఆ.
బాగుంది. అన్నీ అయిపోయిన తర్వాత ఏదైనా తినాలనిపిస్తుంది.
రైస్ ఇంకా రైస్ మా ఆయన చెప్పినట్టు చేస్తాడు.
ఇప్పుడు నాకు చచ్చి అదే బీఫా తింటా మనతో
మామూలుగా తిన్నావా? తిన్నా నేను. ఏదో నీ మీద కోపం తిన్నా నేను, మామూలుగా తిన్నా.
అట్నా?
చికెన్ షాక్ తినేనా నేను. నేను అనుకున్నా తింటాను అనుకో సరిపోతున్నాడు పోయి ఎత్తుకుంటాడని. నేను తినే నా వల్ల తిన్నాను.
అంటే ఊరికా చికెన్ కూడా తినవా?
ఏమని తిన్నాను నేను.
ఇంకొంచెం పెట్టండి బర్ఫీ.
బాగుంది.
చికెన్ తింటా. ఇది నాకు.
అయిపోయిందా ఇప్పుడు లాస్ట్ కదా, తినాలనిపిస్తుంటుంది.
చికెన్ కూడా తిన్నా.
అలా అన్నం తిన్న తర్వాత మళ్ళీ సరదాగా కాసేపు మాట్లాడుకుంటూ ఉన్న స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేసామన్నమాట. అలా కొద్దిసేపు మాట్లాడుకొని ఇక అందరం కింద దుప్పట్లు పరుచుకొని కింద పడుకున్నామండి. ఇక్కడ వరండాలో కాదు, లోపల పడుకున్నాం అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.